నరేష్ ఫోర్ ట్వంటీ అని పెళ్లి చేసుకోవద్దని సిద్ధు తులసికి నిజం చెప్పడంతో తులసి నమ్మకపోవడంతో సిద్ధు నరేష్ భార్యను తీసుకుని తులసి దగ్గరికి వస్తాడు. ఇక అప్పుడు నరేష్ భార్య తులసి దగ్గరికి వచ్చి, మీరు నరేష్ అనే అతన్ని పెళ్లి చేసుకోబోతున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటే అవును అని తులసి అంటూ ఉంటుంది. వద్దమ్మా, వాణ్ణి పెళ్లి చేసుకోవద్దు, వాడు మంచివాడు కాదు, వాడి అసలు పేరు కూడా దొరబాబు, వాడికి ఇదివరకే పెళ్ళైపోయింది అని చెప్పి ఆవిడ అంటూ ఉంటే ఎవరితో అని చెప్పి తులసి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. నాతోనే అమ్మ అని చెప్పి వచ్చిన ఆవిడ తులసికి చెప్పడంతో ఇక నరేష్ నిజస్వరూపం తెలుసుకున్న తులసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి ఇప్పటికైనా తులసి సిద్ధు మంచితనాన్ని తెలుసుకొని తన జీవితాన్ని నిలబెట్టినందుకు సిద్ధుకి thanks చెప్తుందా? అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.